డిమాన్ పవన్ అయితే చాలా ట్రై చేశాడు. బట్ అన్ఫార్చునేట్లీ తనకు బ్యాక్ పెయిన్ సివియర్గా రావడం వల్ల తను గేమ్ కంటిన్యూ చేయలేకపోయాడు. సమ్వాట్ గివ్ అప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పవన్ కూడా ఎక్కువ ఫీల్ అవుతున్నాడు. కంపేర్ టు పవన్ రీతునే ఎక్కువ ఫీల్ అయింది పాపం, గేమ్ ఆడలేడేమో, కెప్టెన్ అవ్వలేడేమో అని. అసలు ఎంత ఎంకరేజ్ చేస్తుంది, లేచి ఆడు, కమాన్ కమాన్ అని రీతు చాలా సపోర్ట్ చేసింది. అండ్ పక్కకొచ్చి కూడా ఏడుస్తుంది తను గివ్ అప్ ఇచ్చేస్తుంటే. అంత తను కళ్యాణ్ పవన్ కోసం చాలా స్టాండ్ తీసుకునింది కదా. ఆ పవన్ని ఆ సిచ్యువేషన్లో చూసేపాటికి తను డైజెస్ట్ చేసుకోలేక అసలు ఇంకేం చేయలేని సిచ్యువేషన్ కదా. ఎందుకంటే పెయిన్ అది వాళ్ళ వరకు వచ్చేపాటికి వాళ్ళకి అర్థమవుతుంది కదా ఆ పెయిన్ ఎంత ఉందో. మోరోవర్ డిమన్ పవన్ గేమ్స్లో గివప్ ఇచ్చే మనిషి అయితే అస్సలు కాడు. గేమ్స్ అంటేనే తనకి ఇంట్రెస్ట్, బాగా ఆడతారు. అది సడన్గా ఆ సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలోనే అంత సివియర్ పెయిన్ వచ్చి తను గేమ్ గివప్ ఇచ్చాడంటే తను ఎంత బేర్ చేసి ఉంటాడు ఆ పెయిన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇద్దరు కూడా గేమ్ బాగా ఆడారు. అది విన్నింగ్ ఎవరో ఒకళ్ళే ఉంటారు కదా. సో మన కళ్యాణ్ అయితే విన్ అయ్యాడు. Happy for Demon Pavan. Health issue వచ్చిందని కొంచెం డిసప్పాయింట్. ఇంక రీతు అయితే ఫుల్గా ఫీల్ అయిపోయింది పాపం, ఎందుకంటే డ్రీమ్ కదా. ఇమాన్యుయల్ బ్రో అసలు కళ్యాణ్ మీ ఓన్ బ్రదర్ అన్నట్టు ఫీల్ అయ్యి కళ్యాణ్ ఎంత సపోర్ట్ చేశారు ఈరోజు కెప్టెన్సీ టాస్క్లో. కళ్యాణ్ కమాన్ రా, కళ్యాణ్ కమాన్ రా, కళ్యాణ్ ఇటాడు, కళ్యాణ్ అటాడు, కళ్యాణ్ ఇసుక తెచ్చుకో, కళ్యాణ్ ఫస్ట్ ఇది చేయి, కళ్యాణ్ ఇది చేయి, కళ్యాణ్ ఓపిక తెచ్చుకో, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ అని సూపర్ ఎంకరేజ్ చేశారండి ఇమాన్యుయల్ గారు. ఆ స్పిరిట్ని చూసారా, తనని గెలిపించాలని మనం సప్ మన సపోర్టే మన వాళ్ళకు విన్నింగ్ లాగా అనిపించింది. అండ్ మోర్ ఓవర్ కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడారు, డీమాన్ కూడా బాగా ఆడారు. బట్ కొంచెం బ్యాక్ పెయిన్ రావడం వల్ల తను బ్యాక్ స్టెప్ వేశారు. ఆ పెయిన్ ఎంత ఉంటే తనకు కూడా కెప్టెన్సీ టాస్క్ ఆడాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది కదా. పెయిన్ అన్బేరబుల్ ఉన్నట్టుంది పాపం, భరించలేకున్నాడు డీమన్ పవన్. అందుకోసమే కొంచెం అలా అయిపోయారు. తను కూడా బాగా ఆడారు, ఈక్వల్గా ఆడారు. అసలు నువ్వా నేనా అన్నట్టుగా హోరాహోరీగా ఆడారు ఇద్దరు. ఫైనల్గా అయితే మన కళ్యాణ్ విన్ అయ్యాడు. I'm so happy. నాకైతే హ్యాపీ టీయర్స్ వచ్చాయి ఎపిసోడ్ చూస్తుంటే. హౌస్ మొత్తం భరణి గారు, సుమన్ శెట్టి గారు, ఇమాన్యుయల్, దివ్య అందరూ కూడా కళ్యాణ్ విన్ అవ్వాలనే ఉంది, డిమాను విన్ అవ్వాలని ఉంది. పక్కన పెడితే హో ఛాన్సెస్ ఎక్కువైతే కళ్యాణ్కి అందరూ హౌస్మేట్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. దానికి మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. Thanks a lot for everyone who supporting Kalyan. ఫైనల్లో విన్ అవ్వ విన్నింగ్ కూడా. హాయ్ అండి, ఇప్పుడే లైవ్ ఎపిసోడ్ చూశాను. అసలు కళ్యాణ్ చిరుతపులిలా పరిగెత్తి పరిగెత్తి గేమ్ ఆడి విన్ అయ్యాడు. అండ్ మో మోరోవర్ ఈ టాస్క్ కంటే ముందు ఫైనల్గా రీతు, డిమాండ్ పవన్ అండ్ కళ్యాణ్ గారు ఉన్నారు. అప్పుడు సంజన గారు ఆ కత్తిని కరెక్ట్ టైంలో కళ్యాణ్కి ఇచ్చింది. లేదా డిమాండ్కి ఇచ్చిన పవన్కి, రీతుకి ఇచ్చిన కళ్యాణ్ని లేపేసేవారు. బట్ సంజన గారు thanks a lot for taking stand for Kalyan. And game ఆడేటప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ గారు, సంజన గారు, దివ్య అందరూ కూడా కళ్యాణ్ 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 అని అంటున్నారు. కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నారు. Thanks a lot for everyone. And Kalyan game ఆడే విధానం చూసారా, ఆల్మోస్ట్ he tired. అంటే చిన్న గేమ్ కాదు కదా, చాలా పెద్ద గేమే పెట్టారు బిగ్ బాస్ గారు. చాలా బాగా ఆడారు. టైర్డ్ అయిపోయారు లాస్ట్కి. అందులో సంచాలక్ మన తనూజ కదా, తనూజ పర్ఫెక్ట్గా ఉంటుంది సంచాలక్గా. అండ్ మోర్ ఓవర్ తనూజ మన కళ్యాణ్ గివప్ గివప్ కాదు, అక్కడ రీతుకి కళ్యాణ్ రిక్వెస్ట్ చేసుకుంటుంటే ఎక్కడ ఇచ్చేస్తారో అని తనూజ నాకు మీ నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే మీ అమ్మ ఎంత ఫీల్ అవుతుందో లేదో తెలియదు, కానీ నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే నేను అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతాను అనడం సూపర్ నచ్చింది అసలు. ఆ ఫ్రెండ్షిప్కి స్టాండ్ తీసుకుని చూడు Tanuja, hands up Tanuja, that's what Tanuja great real. Promo two చూసాం కదా, ఈ సంజన గారు ఎక్కడా ఊరుకుంటారు, అందరినీ గెలుపుతుంటారు. తనకు ఫుటేజ్ కావాలనేసి ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకొని అని అసలు వదిలిపెట్టేది. అందరూ ఈమెకే చెప్పాలి, ఈమె కంట్రోల్లోనే ఉండాలన్నట్టు బిహేవ్ చేస్తుంది. అసలు అన్నిటికీ ఎంటర్ అవుతూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ దివ్య, నీ కత్తి వచ్చినప్పుడు నువ్వు రీతుని పడుస్తానన్నప్పుడు ఇంక రీతు ఊరుకుంటుందా? తనకు ఛాన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని పడుస్తుంది, మీరు తీసుకోవాలి అంతేగాని ఎక్కడెక్కడో పాయింట్స్ అన్ని తీయొద్దు. ఇప్పుడు హౌస్ మొత్తం నిన్ను నామినేట్ చేసిన తనూజ కెప్టెన్ వల్ల మీరు సేవ్ అయ్యారంటే అది తనూజ ఆప్షన్, తనూజ ఇష్టం. బిగ్ బాసే చెప్పారు తనకి ఇష్టమైన వాళ్ళని తీయమని. మధ్యలో మీ గోల్ ఏంటండి? అండ్ మోర్ తను కెప్టెన్సీ టాస్క్ ఆడి గెలిచింది, కెప్టెన్ అయ్యింది. సో ఈ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది. నెక్స్ట్ వీక్ ఇమ్యూనిటీ ఇవ్వమని తను అడగలేదు, తను ట్రై చేస్తాను తన గేమ్ తను. మధ్యలో మీ డిస్కషన్స్ ఏంటండి దివ్య గారు? మీరు ఇట్లా అందరి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి మీ గేమ్ పాడవుతుంది. ఫస్ట్ మీ గేమ్ మీరు ఆడండి, తర్వాత వేరే వాళ్ళ పాయింట్స్ చెప్పండి. మీరెందుకు అందరినీ గెలుక్కుంటుంటారు? అండ్ రీతు ట్రిగ్గర్ అవ్వాల్సిన పని లేదు. నీ స్ట్రాటజీ నువ్వు చెప్పు అంతే, నీ పాయింట్స్ నువ్వు క్లియర్గా చెప్పేయి, అంతేగాని ఏమేమో పెట్టద్దు. అండ్ ఇప్పుడు సంజన గారు తనుజ రీతుకి ఎందుకు ఇచ్చిందంటే తనకు ఫేవరిజం ఎవరు ఉంటారో వాళ్ళకి ఇస్తుంది. తను ఎవరికి ఇవ్వాలో మీరు డిసైడ్ చేయడానికి మీరెవరండి? తనుజకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తుంది. తన గేమ్ తను ఆడుతుంది. సంజన గారు మీ గేమ్ మీరు ఆడండి. అబ్బా! ఎంత ముద్దుగున్నావు తనుజ. ఈరోజు లంగా ఓణిలో చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంది. So cute, so adorable, so lovely. అసలు చాలా బాగున్నావు. అసలు అమ్మాయిలకే ఇంత నచ్చేస్తున్నావు అంటే ఇంకా అబ్బాయిల్ని ఎంతమంది హార్ట్స్ కొల్లగొట్టేశావో బయట చూస్తుంటే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు చూడగానే నచ్చేస్తావు. అందరు వచ్చి చెప్పినట్టు ప్రతి ఇంట్లో ఒక కూతురు, ఒక అక్క, ఒక చెల్లి, ఒక వైఫ్, ఒక అన్ని మెటీరియల్స్ అన్నీ మిక్స్డ్‌గా నీలో ఉన్నాయమ్మా. అసలు ఎంత బాగున్నావు, బుట్ట బొమ్మలా ఉన్నావు. అసలు గేమ్స్ ఆడేటప్పుడు శివంగిలా ఆడుతున్నావు, స్టాండ్ తీసుకునేటప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటున్నావు, కరెక్ట్‌గా ఉన్నావు, బాగా ఆడుతున్నావు. Keep it up, winner quality super ఉన్నాయి. బట్ మన నీకేమైనా డ్రాగన్ వస్తే మన త మన కళ్యాణ్కి ఇవ్వమ్మ, కళ్యాణ్కే ఇస్తావని అనుకుంటున్నాను, కళ్యాణ్కే సపోర్ట్ చేస్తావు.
మన కళ్యాణ్ ఈసారి కెప్టెన్ అవ్వాలని ఆ- ఆశపడుతున్నాను. కెప్టెన్ అవుతాడేమో అని నా ఫీలింగ్, గట్టిగా నమ్ముతున్నాను. మన తనుజకి డ్రాగన్ గాని దొరికితే ఖచ్చితంగా మన కళ్యాణ్కే ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా. So I'm happy to see them. Tanuja అసలు ఈరోజు ప్రోమోలో అయితే మొత్తం అట్రాక్షన్ అంతా మీదే ఉంది. భరణి గారు కూడా మన కళ్యాణ్కి ఇచ్చింది ఉంటే బాగుండని నా ఫీలింగ్. బట్ తన ఇండివిజువల్ మైండ్ సెట్ ఎట్లుందో మనకు తెలియదు కదా. పవన్కి ఇచ్చి ఇమాన్యుయల్ లేపేపించారు. అది కూడా ఒక కాంపిటీషన్ తప్పే తగ్గినట్టే మన కళ్యాణ్కి. ఫైనల్గా మన కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఈ డెమాన్ పవన్ నామినేషన్స్లోనూ కరెక్ట్ పాయింట్ పెట్టాడు, ఇలా క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లోనూ కరెక్ట్ పాయింట్ పెట్టాడు. ఏదో తుతు తుతు పాయింట్లు తీసుకొచ్చి నామినేట్ చేస్తాడు, తుతు తుతు రీజన్స్ చెప్పి ఇలా కంటెండర్ టాస్క్ని తప్పించాలని చూస్తే అవ్వదు కదా. నచ్చలేదు నచ్చలేదు అంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు గేమ్ కరెక్ట్ అనిపిస్తుందో వాళ్ళు ముందుకెళ్తారు, అంతేగాని నీకు సపోర్ట్ చేస్తేనే మంచిది, సపోర్ట్ చేయకపోతే మంచిది కాదు అనడం తప్పు డిమాండ్ పవన్. ఎందుకంటే నువ్వు కూడా ఇప్పుడు నీ తర్వాత రీతుకి అసలు ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వు రీతికే ఇచ్చి తర్వాత నీ గేమ్ చూసుకుంటాను. అట్లాంటప్పుడు వాళ్ళు నీకెందుకు సపోర్ట్ చేస్తారు చెప్పు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గేమ్ మీద నువ్వు స్టాండ్ తీసుకొని నువ్వు ఆడు, అప్పుడు నువ్వు హౌస్మేట్స్ నుండి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేయి, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అంతేగాని నువ్వే స్టాండ్ తీసుకొని నీ గేమ్ నువ్వు ఆడవు, నువ్వే ప్రతిసారి రీతుకు సపోర్ట్ చేస్తావు. అట్లాంటప్పుడు వాళ్ళు నీకెందుకు సపోర్ట్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ మీరు మీరే వేసుకొని పక్కన వాళ్ళని ఏమన్నా అన్నప్పుడు ఆలోచించుకోండి. మోర్ ఓవర్ ఇమాన్యువల్ సోలోగా ఆడుతున్నాడు, సోలోగానే పర్ఫామ్ చేస్తున్నాడు. గేమ్ పరంగా వచ్చేపాటికి మామూలు సపోర్ట్ ఇప్పుడు దివ్య సపోర్ట్ చేసింది, తను దివ్యకు సపోర్ట్ ఒకసారి చేశారు, అంతేగాని ప్రతిసారి తనేం సపోర్టింగ్గా ఆడట్లేదు. గేమ్ పరంగా వచ్చేపాటికి ఇమాన్యువల్ ఇండివిజువల్గానే ఆడుతున్నాడు. More over Emmanuel house harmony చాలా బ్యాలెన్స్ చేస్తున్నాడు. మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కసారి గొడవ పడినప్పుడు ప్రతిసారి మిమ్మల్ని కామ్ డౌన్ చేసేది ఇమాన్యువల్ గారు ఒకరే. Please support for Emmanuel. Hi అండి, ప్రోమో రిలీజ్ అయింది కదా, చూసారు కదా. ఈ సంజన గారు రీతు గారు అసలు మారరు అనుకుంటా, ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఎక్కడెక్కడో మాట్లాడుతుంటారు. మెయిన్ పాయింట్ సరిగ్గానే మాట్లాడరు. మెయిన్గా సంజన గారికి రీతు అంటే పర్సనల్గా నచ్చదు, అది టార్గెట్ చేస్తూ ఎప్పుడూ ట్రిగ్గర్ చేస్తూనే ఉంటుంది. ఇంకా రీతు కూడా అంతే, పోన్లే అని వదిలేదు అక్కడితో, దాన్ని అట్లాగే తీసి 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 ఫైర్ అవుతూనే ఉంటారు. వీళ్ళిద్దరిది అసలు ఎప్పటికీ అవ్వదు. బట్ ఫ స్టార్ట్ చేసేదైతే సంజన గారే, అది ట్రిగ్గర్ చేస్తూనే ఉంటారు. అంటే కొంచెం ఉండాలి, ఎందుకంటే రీతు అప్పుడు ఫస్ట్లో సపోర్ట్ చేసింది సంజన గారికి. సంజన గారు ఇంతవరకు రీతుకు సపోర్టే చేయలేదు ఏ విషయంలో కూడా. అది కొంచెం సంజన గారు కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ సాక్రిఫైస్ చేస్తేనే సంజన గారు వచ్చింది అనే విషయం కరెక్టే, ఎందుకంటే వాళ్ళందరూ హౌస్మేట్స్ అందరూ సంజన గారికి సాక్రిఫైస్ చేస్తేనే తను మళ్ళీ హౌస్లోకి వచ్చింది. అండ్ మోర్ ఓవర్ సంజన గారు నేనే గ్రేట్, నేను ఒక్కటే ఉండ గొప్ప, అందరు నన్నే నాకు నేనే హైలైట్ అవ్వాలి అన్నట్టుగా చూస్తుంది. అది అవ్వదమ్మా, ఎందుకంటే హౌస్లో మనకంటే తోపులు చాలామంది ఉన్నారని మనం రియలైజ్ అయితే గేమ్ ముందుకెళ్తుంది. ఇప్పుడు మీరు ఫిజికల్ గేమ్స్ కొన్ని ఆడతారు, కొన్ని ఆడరు. కొంతమంది గేమ్ గేమ్లో హండ్రెడ్ పర్సెంట్ అన్నారు. ఇప్పుడు మీ కొడుకే చూసుకొని ఇమాన్యువల్ ఎంత హండ్రెడ్ పర్సెంట్ గేమ్స్ ఆడతాడు, హౌస్ హార్మోనీ పెంచుతాడు, అన్నీ బాగుంటాయి కదా. సో కొంచెం కాంప్రమైజ్.
ఆహ్, ఇవాళ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్‌లో సంజన గారు, రీతు అండ్ సోహెల్ పవన్ గే సారీ సోహెల్ సయ్యద్ సోహెల్ గేమ్ ఆడారు కదా! అసలు సంజన ఏమన్నా స్ట్రాటజీనా సూపర్ ఆడింది అసలు. ఆహ్, తను బ్యాలెన్స్ చేయలేకపోయింది. But my mind grey mind game super ఆడింది. ఆ నంబర్స్ అన్నీ సెట్ చేసింది కదా! One to hundred super fast క్విక్‌గా సెట్ చేసేసింది అసలు. అండ్ రీతు కూడా బాగా ఆడింది. సయ్యద్ సోహెల్ కావాలనో లేక నిజంగానేనో ఓడిపోయారు మొత్తానికి ఈ గేమ్‌లో. ఆ సంజన అయితే సూపర్ ఆడింది అసలు. తన స్ట్రాటజీకి హ్యాట్స్ ఆఫ్. తను గ- బాగా బా- బాగా ప్లే చేసింది. ఫిజికల్‌గా కొంచెం తడబడినా కూడా మైండ్ గేమ్ ఆ నెంబర్ సెట్ చేసే విధానంలో ఫాస్ట్‌గా క్విక్‌గా మూవ్ చేసి అన్నీ కూడా వన్ టు హండ్రెడ్ క్లియర్ కట్‌గా సెట్ చేసేసింది అసలు. సూపర్ అనిపించింది సంజన గారు, కంగ్రాచులేషన్స్. అండ్ ఫైనల్‌గా six members Kalyan, demand Pawan, ఆ, రీతు, సంజన గారు, ఇంకిద్దరు ఎవరున్నారబ్బా, ఉమ్, దివ్య, ఇంకొకరు. మొత్తానికి సిక్స్ మెంబర్స్ కంటెండర్స్గా సెలెక్ట్ అయ్యారు. వీళ్ళకి మళ్ళీ కంటెండర్ కెప్టెన్సీ టాస్క్ అయితే ఉంటుంది. చూడాలి వీళ్ళలో ఎవరు గెలుస్తారనేది. ఈ సిక్స్ మెంబర్స్లో ఫైనల్ కెప్టెన్ ఎవరు అవుతారనేది వెయిట్ చేయాలి, చూద్దాం. అసలు భరణి గారిది, తనుజ గారిది ఫస్ట్‌లో బాండింగ్ అయితే తను నాన్న నాన్న అంటే సేమ్ ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు వాళ్ళ నాన్నతో అఫెక్షన్ అవుతారు చూడు, అలాగే ఎంత క్యూట్‌గా స్వీట్‌గా అనిపించేదో. అండ్ ఇమాన్యువల్ కామెడీ, వీళ్ళు ముగ్గురు ఇమాన్యువల్, తనూజ, భరణి గారు అండ్ కళ్యాణ్ వీళ్ళు నలుగురు ఫస్ట్‌లో బాండింగ్ సూపర్ ఉండింది. థర్డ్ వీక్ I guess ఆ వీక్ అంతా భలే స్వీట్‌గా అనిపించింది. తర్వాత నుంచి ఎందుకో కొంచెం మిస్ అవుతున్నారు ఆ కాంబో. లైక్ డిస్టా డిస్టర్బెన్సెస్, డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ లాస్ట్ త్రీ వీక్స్లో సేమ్ రీక్రియేట్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. అసలు నెవర్ రీప్లేసబుల్ that bonding తనుజాది భరణి గారిది అయితే సూపర్ క్యూట్గా తను తనుజ భరణి గారి మీద చూపించే అఫెక్షన్ అలాగే ఉంది. అప్పుడు ఇప్పుడు స- ద- భరణి గారు తనుజ మీద చూపించే అఫెక్షన్ అలాగే ఉంది. ఇద్దరు ప్యూర్గా భలే ఉండింది ఫస్ట్లో. రాను రాను కొంచెం తగ్గిపోతుంది. బట్ మనసులో ఉందేమో మనకు తెలియదు. ఇప్పుడైతే ముందున్నంత ప్యూర్ అండ్ స్వీట్ ఏం అనిపించట్లేదు. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు ఇద్దరు. వాళ్ళ గేమ్ పరంగా ఉండొచ్చు, మరి ఏమైనా తెలియదు. బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఉన్నట్లు ఉంటే సూపర్ ఉంటుంది. ఎందుకంటే భరణి గారు ఫ్యామిలీ కానీ తనుజని ఓన్ చేసేసుకున్నారు సొంతం అనేసి. అండ్ మోరోవర్ తనుజ వాళ్ళ చెల్లెలు వచ్చినప్పుడు కూడా భరణి గారు కాళ్ళు మొక్కడం చాలా మంచిగా అనిపించింది. అబ్బబ్బబ్బా! ఏమున్నారు! ఇట్లా యూట్యూబ్‌లో స్క్రోల్ చేస్తుంటే ఈ క్లిప్ దొరికింది నాకు. అసలు చూస్తుంటే చూస్తున్నంతసేపు చూస్తూనే ఉండాలనిపించింది. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. వీళ్ళు రియల్ లైఫ్‌లో నిజంగా పేరైతే సూపర్ ఉంటారు. But Tanuja already engaged. Pawan Pawan Kalyan ఏమో చిన్న పిల్లోడు. సో బట్ అసలు బిగ్ బాస్ చూస్తున్నదే వీళ్ళిద్దరి పేరు కోసం, వీళ్ళిద్దరి బాండింగ్ కోసం. సూపర్ ఉన్నారప్ప ఇద్దరు.
హీరో హీరోయిన్కి ఏం తీసిపోవట్లేదు. వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒక డైరెక్టర్ వీళ్ళిద్దరితో సినిమా చూస్తే సూపర్ డూపర్ హిట్ అవుతుందని నా ఫీలింగ్. అసలు కళ్యాణ్ ఉన్నాడు, ఏమున్నాడు చూడప్ప అసలు. ట్వంటీ త్రీ ఇయర్స్కి ఆ కట్అవుట్ ఏంటి, ఆ స్టైల్ ఏంటి, అబ్బబ్బబ్బా సూపర్ ఉన్నారు అసలు. తనూజ కళ్యాణ్ బాండింగ్ అయితే వేరే లెవెల్ అసలు. ప్యూర్ సోల్ అంటే ప్యూర్ హార్టెడ్ ఫెలోస్ ఇద్దరు కూడా. Good friendship, keep it up. బయట కూడా కంటిన్యూ చేయండి, చూ సూపర్ ఉన్నారు అసలు. The way understanding Kalyan గురించి తనూజ కావచ్చు, తనూజ గురించి కళ్యాణ్ కావచ్చు, ఇద్దరు బాగా అండర్స్టాండ్ చేసుకుని ఇద్దరు matured people, super healthy bonding. I like very much their bonding and super ఉన్నారు అసలు, ఎంత చెప్పినా చాలట్లేదు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ బాండింగ్ కూడా super. Thanks thanks for watching, thanks for support.